ఈడ కూడా తెలంగాణ టిఎస్లో కూడా రేవంత్ రెడ్డి ఇల్లు ఆమె అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు. ఏం లేదు. ఉచిత హామీ ఏది ఆర్టీసీ బస్సు
అది కూడా ఎత్తేస్తున్నారు అంటున్నారు ఉచిత ఆర్టీసీ.
అన్నా. మీరు చెప్తే మాకు తెలిసిందన్న. ఈడ పని లేకుండా చాలా మంది ఉన్నారు. ఉపాధి హామీ పథకం ఏమని చెప్పండి, ఏదో ఒక పని చేసుకుంటాం కదా. అరే చాలా మంది అన్న అలా ఆడవర్కర్లు ఈడ ఉన్నోళ్ళు ఏదో ఏదో చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కాదు, హార్డ్ వర్కర్లు.
పట్టుకుని ఉంటాం కదా. పొద్దున్నేస్తే 1000 మంది ఉంటారు.
ఒక్కొక్కరు క్వింటాల్ బరువు వేసుకొని ఎత్తుకొని పోయేటోళ్ళు. అసలు వాళ్ళకు పని ఇవ్వండి అన్న. ఫస్ట్ ఉమిత రైతు బీమా అన్నాడు జైతుస్. నాది మెదక్ అన్న, నా చిన్న శంకరంపేట, మెదక్ జిల్లా. నా దరిద్రం ఏంటంటే మైనంపల్లి హనుమంతరావు గెలిచాడు. అది మల్కాజ్గిరి ఎమ్మెల్యేనో మెదక్ ఎమ్మెల్యేనో మాకు అర్థమైంది. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. మైనంపల్లి ఇటు
తెలుసు తెలుసు.
మైనంపల్లి మల్కాజ్గిరి ఇంతకుముందు ఎమ్మెల్యే, ఇప్పుడు మైనంపల్లి రోహిత్ మెదక్ ఎమ్మెల్యే. ఆయన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యేనా మల్కాజ్గిరి ఎమ్మెల్యేనా? ఎప్పుడు చూసినా మల్కాజ్గిరిలో అన్నాను పోతే రేపు కలుస్తా తమ్ముడు.
అంతే.
ఏంది ప్రజాస్వామ్య అన్నా, మా లాంటి వాళ్ళం కాదన్నా, మంచి
లేవరు, లేవరు.
నిజంగా నరకం చూస్తున్నాం అన్నాడు. ఒక్కొక్క పూట యూజ్ అన్న రోడ్ నంబర్ 5 నుంచి మొదలు పెడితే యూజ్ కూడా చెక్ పోస్ట్ దాకా పోతే 200 ఇస్తా, ఈ చెత్త ఇస్తావా, 100 ఇస్తా, 200 ఇస్తా, 200 ఇస్తాడు, ఈ చెత్త మొత్తం తీస్తాడు అన్న. అన్న సార్ ఈ చెత్త మొత్తం తీస్తాడు.
తప్పదు, ఏదో కొంచెం తిండి కావాలి,
ఆ 100 రూపాయలైన ఫుడ్ పోతాయి, తిండికి పోతాయి.
తిండి కావాలి, తిండి కావాలి, తిండి కావాలి కదా ముందు.
దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూళ్ళు వంచండి అన్న. కూళ్ళు ఏది అన్న, జూనియర్ ఆర్టిస్ట్కు 400 ఏందన్న,
పూర్వం నుంచి అదే, ఇంకా అదే నడుస్తుంది పూర్వం నుంచి అదే.
400 అన్న. 8 అవర్స్ చేస్తే 400.
మా అయితే ఒక 50 రూపాయలు ఇస్తారు రోజు ఆ టైం.
మళ్ళీ ఒకటి వీడి కోసం కానీ ఇష్టపడుతున్నా లేకపోతే ఏంది అన్న, మేము
అదే డబ్బులు 3 రోజులు తిరగాలి, మళ్ళీ నేను 3 రోజులు తిరగాలి.
వచ్చే పైసలు రావు.
అదే విధంగా ఇప్పుడు ఆటోలు తిరుగుతున్నాయి కదా, ఆటోలకు డీజిల్ ఆటోలకు క్యాన్సిల్ చేస్తాను, ఓన్లీ ఎల్పిజి ఆటోలు ఒకటే తిరగాలి అని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అది చాలా కష్టం అన్న. డీజిల్ ఆటో క్యాన్సిల్ చేస్తాడే అన్న, టమాటా బండి అది డీజిల్ ఆటో.
టమాటా బండి డీజిల్ ఆటో, అది ఎలక్ట్రీషియన్ బండి తీసుకోపోలేదు. ఎలక్ట్రీషియన్ బండిలో ఇద్దరు లేకపోతే ముగ్గురు, డీజిల్ బండ్ల 8 మంది కూర్చోబెట్టుకొని తీసుకోవచ్చు సేఫ్గా. అంటే ఎక్కువ లాంగ్ కాకుండా దగ్గర. ఇదే రిపీట్ అయితే డీజిల్ ఆటో బ్యాన్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం మాత్రం 100%, 100కి 100% న్యాయం. కామారెడ్డి నుంచి మొదలు పెడితే సిరిసిల్ల, ఎందుకంటే డీజిల్ ఆటోనా
అది నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత కదా గవర్నమెంట్ అనేది పడిపోయేది.
ఇప్పటికే
ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్, ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ గా. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారే కదా సీఎం. మరి
తెలంగాణకు 3 సముద్రాలు అన్నాడు, ఏది? రైతు బంధు అన్నాడు, ఏది? రైతు బీమా అన్నాడు, ఏది? కేసీఆర్ ఉన్నప్పుడన్నా కేసీఆర్ కిట్ ఇచ్చిండు బాలంతలకు, ఏది? గాంధీ హాస్పిటల్ పోతే పట్టించుకుంటూ లేడన్నా. నాకు మొన్న నేను యాక్సిడెంట్ అయినా పడిపోతే నాలుకే తెగిపోయింది. గాంధీ హాస్పిటల్కి పోతే ఏ పక్క డాక్టర్లు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చి గాంధీ
మీరేం చెప్తున్నారు? తెలంగాణలో డబ్బు ఉంటేనే పని జరుగుతుంది అని అంటున్నారు, అంతేనా?
పైసా ఉంటేనే పని అయితే కాపాడు కావాలి.
పైసా పరమాత్మ హై, పైసా పరమాత్మ హై.
ఉన్నా చెప్తున్నా నేను రెడ్డి అయితే పని. ఇక వేరే క్యాస్ట్ అంటే బాబు సార్ వస్తుండు. ఇది
కుల వ్యవస్థ నడుస్తుంది అంటారు ఇప్పుడు, అంతేనా?
99% ఇప్పుడున్న మంత్రులల్లా ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఉన్నారు? మీరే చెప్పండి నాకు. జగ్గారెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దానం నాగేందర్ రెడ్డి, బట్టి మాత్రం వీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మంచి మంచి ప్రయోగాలు తీసుకొద్దామని చూస్తుండు. కానీ ఆయన చుట్టూ ఉన్న సీనియర్స్ తేనివ్వట్లేదు
అది రేవంత్ రెడ్డిని దింపడానికేనా?
100%. ఎందుకంటే వీళ్ళంతా అప్పటి నుంచి జనరల్ మోసోడు. ఇప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీఎం అయ్యేసరికి వాళ్ళకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలా రెడ్డిలే ఉన్నారన్నా అలా ఇంకొకరు ఉన్నారు.
ఓకే అండి, thank you very much.